ఈ నెల 9వ తేదీ అట్లతద్ది, అంటే అక్టోబర్ 9వ తేదీ గురువారం అట్లతద్ది. ఎంతో పవిత్రమైన విశేషమైన రోజు. అట్ల తద్దినే అట్ల తదియా అని కూడా పిలుస్తారు. ఆశ్వయుజ శుద్ధ తదియ రోజు. హిందువులు ఈ నోమును ప్రతి సంవత్సరం జరుపుకోవడం ఆనవాయితీగా వస్తున్న ఆచారం. మరి ఎంతో విశేషమైన ఈ రోజు స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకుని స్నానం చేస్తే చాలు, జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. అలాంటి వారి ఇంట్లో అష్ట ఐశ్వర్యాలు కురిసేలా గౌరీమాత దీవిస్తుంది. అన్ని రకాల వ్యాధులు తొలగిపోతాయి. మరి ఎంతో పవిత్రమైన అట్ల తద్ది రోజు స్నానం చేసే నీటిలో మరి ఏం వేసుకుని స్నానం చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అట్లతద్దే తెలుగువారి ముఖ్యమైన పండుగల్లో ఒకటి. ఇది ఆశ్వయుజ బహుళ తదియ రోజు జరుపుకుంటారు. పార్వతీదేవి శివుణ్ణి భర్తగా పొందాలని కోరుకుంటూ ఆచరించిన వ్రతమే ఈ అట్లతద్దే. పార్వతీదేవి శివుణ్ణి భర్తగా పొందాలని కోరుకున్నప్పుడు అది తెలిసిన నారదుడు ఆమె కోరిక ఫలించాలంటే అట్లతద్ది నోమును నోచుకోవాలని తెలియచేస్తాడు. ఈ విధంగా పార్వతీదేవి చేసిన వ్రతమే అట్లతద్దే. దీనినే ఊయల పండుగ లేదా గోరింటాకు పండుగ అని కూడా పిలుస్తారు. ఈ పండుగను ఆచరించడం వల్ల గౌరీదేవి అనుగ్రహంతో పెళ్లి కాని అమ్మాయిలకు గుణవంతుడైన అందమైన భర్త లభిస్తాడు. పెళ్ళైన వారికి పిల్లలు కలుగుతారు. స్త్రీల సౌభాగ్యం కోసం మరియు పుణ్యం కోసం తరతరాల నుండి ఎంతోమంది ఆచరిస్తున్న వ్రతమే ఈ అట్ల తద్దే. దీనిని చంద్రోదయ ఉమావ్రతమని కూడా పిలుస్తారు. దీంట్లో చంద్రారాధన ప్రధానమైన పూజ. చంద్రకళలో కొలువై ఉన్న శక్తి అనుగ్రహం చేత సౌభాగ్యం పెరుగుతుంది. కుటుంబంలో సుఖశాంతులు వర్ధిల్లుతాయి అని శాస్త్రవచనం. ఈ పండుగలో అట్లతద్ది ఆరట్లు, ముద్దపప్పు మూడట్లు అంటూ ఆడబడుచులకు, బంధువులకు, ఇరుగు పొరుగు వారికి వాయినాలు ఇవ్వడం పరిపాటి. ఈ పండుగలో అమ్మవారికి అట్లను నైవేద్యంగా పెట్టడంలో ఒక పరమార్థముంది. నవగ్రహాలలోని కుజుడికి అట్లంటే మహాప్రీతి. ఈరోజు కుజుడికి అట్లను పెట్టడం వల్ల కుజదోష పరిహారమై సంసార సుఖంలో ఎటువంటి అడ్డంకులు రావని నమ్మకం. కుజుడు రజోదయానికి కారణం కనుక ఋతుచక్రం సరిగ్గా ఉంచి ఋతు సంబంధిత సమస్యలు రాకుండా కాపాడతాడు. అందువల్ల గర్భధారణలో ఎటువంటి సమస్యలు ఉండవు. మినప్పిండి, బియ్యపిండి కలిపి అట్లను తయారు చేస్తారు. మినుములు రాహువుకు, బియ్యం చంద్రుడికి సంబంధించిన ధాన్యాలు. గర్భదోషాలు తొలగిపోవాలి అంటే ఈ అట్లని వాయినంగా ఇవ్వాలి. ఇలా చేయడం వల్ల గర్భస్రావం అవ్వకుండా సుఖప్రసవం అయ్యేలా దోహదపడుతుంది.
అందుకే ముత్తైదువులకు అట్లను వాయనంగా ఇస్తారు. అట్ల తద్దెలోని అట్లకు ఇంతటి ప్రాముఖ్యత ఉంది. ఈరోజు వ్రతాన్ని ఆచరించేవారు తెల్లవారుజామునే లేచి స్నానాదికాలు ముగించుకోవాలి. ఇలా స్నానం చేసే సమయంలో బకెట్లో చిటికెడు పసుపుని వేసుకుని స్నానం చేయాలి. ఇలా చేయడం వల్ల ఈ వ్రతాన్ని ఆచరించడానికి పవిత్రులుగా మారుతారు. ఈరోజు ఎవరైనా సరే ఇలా స్నానం చేసే నీటిలో చిటికెడు పసుపు వేసుకుని స్నానం చేయడం వల్ల వారి జన్మల పాపాలు తొలగిపోతాయి. కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. ఆ తరువాత ఉపవాసముండి ఇంట్లో తూర్పు దిక్కున మండపాన్ని ఏర్పాటు చేసుకుని గౌరీదేవిని పూజించాలి. ధూపదీప నైవేద్యాలు పూర్తయ్యాక వినాయక పూజ తర్వాత గౌరీ స్తోత్రాన్ని, శ్లోకాలను, పాటలను చదవాలి. తరువాత సాయంత్రం చంద్ర దర్శనం అయ్యాక స్నానం చేసి తిరిగి గౌరీ పూజ చేసి 11 అట్లను నైవేద్యంగా పెట్టి ముత్తైదువులకు అలంకారం చేసి 11 అట్లు 11 ఫలాలను వాయనంగా సమర్పించి అట్ల తద్ది నోము కథను చెప్పుకుని అక్షింతలు తలపై వేసుకోవాలి. ముత్తైదువులకు నల్ల పూసలు, రవికల గుడ్డలు, దక్షిణ తాంబూలాలు ఇచ్చి భోజనం పెట్టి తాము కూడా భుజించాలి. ఈరోజు 11 రకాల ఫలాలను తినడం, 11 సార్లు తాంబూలం వేసుకోవడం, 11 సార్లు ఉయ్యాల ఊగడం, గోరింటాకు పెట్టుకోవడం ఈ పండుగలో విశేషం. ఈరోజు వాయనం తీసుకునేవారు పుచ్చుకుంటినమ్మ వాయనం అని చెప్పడం, అలాగే ఇచ్చేవారు ఇస్తినమ్మ వాయనం అని చెప్పడం సాంప్రదాయంగా వస్తుంది. వాయనం పుచ్చుకునేవారు ఎవరు అని ముత్తైదువు అడగగా వాయనం తీసుకున్న ముత్తైదువు నేనే గౌరీదేవిని అని సమాధానం చెప్తుంది. ఇలా వాయనాలు ఇవ్వడం సాంప్రదాయం. ఈరోజు వాయనాలు నైవేద్యాలు పూర్తి చేసుకుని అటు నుంచి గోపూజ చేసి చెరువులో లేదా కాలువల్లో దీపాలను వదలడం ఆనవాయితీ. ఆ తరువాత చెట్టుకు ఉయ్యాల కట్టి ఊగడం చేస్తారు. ఈరోజు ఆడవారు 11 సార్లు ఇలా ఊగడం చాలా మంచిది. అట్ల తద్దె రోజు ఊయల ఊగని ఆడవారికి ముసలి మొగుడు వస్తాడని మన పెద్దలు అంటారు. ఈ అట్ల తద్దె నోముకు చంద్రోదయానికి సంబంధం ఉంది. ఎందుకంటే ఈ నోమును నోచుకునేవారు సాయంత్రం చంద్రోదయాన్ని చూసి అప్పుడు షోడశోపచారాలతో ఉమాదేవిని పూజిస్తారు. అందుకే ఈ వ్రతానికి చంద్రోదయ ఉమావ్రతమనే పేరు ఉంది. తదియ తిథి అక్టోబర్ 9వ తేదీ గురువారం తెల్లవారుజామున 5:18 మొదలై 9వ తేదీ గురువారం రాత్రి 2:50 ముగుస్తుంది. అంటే తెల్లవారితే 10వ తేదీ వస్తుంది. రాత్రి సమయంలో గౌరీ పూజ చేయాల్సి ఉన్నందున అక్టోబర్ 7 గురువారం రోజున అట్ల తద్దిని మనం జరుపుకుంటాం. స్త్రీలు వారి వారి పద్ధతులను బట్టి ఉదయం లేదా సాయంత్రం ఈ నోము నోచుకుంటారు. ఈ అట్ల తద్ది నోమును ఉదయం లేదా సాయంత్రం నోచుకునేవారు ఈ సంవత్సరం అంటే 2025వ సంవత్సరం అక్టోబర్ 9వ తేదీ గురువారం రోజే చేసుకోవాలి. ఈరోజు నక్షత్రం భరణి రాత్రి 12:36 వరకు ఉంది. ఇక ఉదయం పూజ చేసుకునేవారు తెల్లవారుజామున 5:18 నుంచి 6 గంటల్లోపు పూజను ప్రారంభించవచ్చు. ఈ సమయంలో కుదరని వారు ఉదయం 7:31 నుంచి 9:56 లోపు పూజ ప్రారంభించవచ్చు. ఇది కూడా కుదరని వారు ఉదయం 10:45 నుంచి 11:11 లోపు పూజ ప్రారంభించవచ్చు. ఇక ఈ సమయంలోనే అంటే పూజ పూర్తయిన తర్వాత ముత్తైదువులకు వాయనం ఇవ్వాల్సి ఉంటుంది. ఇక సాయంత్రం పూజా సమయాలు సాయంత్రం 5:42 నుంచి 7:18 లోపు సాయంత్రం పూజ చేసుకునేవారు పూజను చేయాలి. ఇక ఈ సమయంలోనే పూజ పూర్తయిన తర్వాత ముత్తైదువులకు వాయనం ఇవ్వాలి. రాత్రి నక్షత్ర దర్శనం లేదా చంద్ర దర్శనం అయ్యాక భోజనం చెయ్యాలి. అందుకే చంద్రోదయ సమయాలు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే చంద్రోదయ సమయం ముగిసిన తర్వాత స్త్రీలు గౌరీదేవిని షోడశోపచారాలతో పూజించి తరువాత భోజనాన్ని చేస్తారు, ఉపవాసాన్ని విరమిస్తారు. అందుకే చంద్రోదయ సమయం చాలా ముఖ్యమైనది. ఈ వ్రతంలో గౌరీదేవిని పూజిస్తే సౌభాగ్యం వర్ధిల్లుతుంది. భర్త నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో జీవిస్తాడు. కన్నెపిల్లలు ఈ వ్రతాన్ని ఆచరిస్తే కోరిన వరుడు లభిస్తాడు. వివాహిత స్త్రీలు ఈ వ్రతాన్ని ఆచరిస్తే ఉమాదేవి అనుగ్రహానికి పాత్రులై సకల సౌభాగ్యాలను పొందుతారు. ప్రతి సంవత్సరం ఆశ్వయుజ శుద్ధ బహుళ తదియ రోజు స్త్రీలు అట్లతద్ది నోమును ఎంతో సంతోషంగా జరుపుకుంటారు. అట్లతద్దికి ముందు రోజు అట్లతద్దె భోగి అంటారు. భోగినాడు స్త్రీలు చేతులకు పాదాలకు గోరింటాకు పెట్టుకుని ఎవరి చెయ్యి బాగా పండిందో అని ఉత్సాహంగా చూసుకుంటారు. ఎవరి చెయ్యి ఎర్రగా పండితే వారికి అదృష్టం బాగుంటుందని వారి నమ్మకం. ఇక పండగ రోజు అమ్మవారికి అట్లు నివేదన చేస్తారు. దానికోసం ముందు రోజే పిండి పెట్టుకోవడం, మినపప్పు రుబ్బి అట్లు తయారు చేసుకోవడం ఒక పెద్ద కార్యక్రమంలా ఉంటుంది. అట్ల తద్దినాడు అట్లు తినడానికి ఆసక్తి చూపిస్తారు. మగవారు ఈ పండుగ కోసం ఎదురుచూస్తూ ఇంట్లో ఉయ్యాల కడతారు. పెరట్లో చెట్లకి కూడా ఉయ్యాల వేస్తారు.
అట్లతద్ది రోజు తెల్లవారుజామునే లేస్తారు. అన్నం, గోంగూర పచ్చడి, పెరుగుతో కడుపు నిండా తింటారు. అట్లతద్దోయ్ ఆరట్లోయ్, ముద్దపప్పోయ్ మూరట్లోయ్ అంటూ అరుస్తూ ఇరుగు పొరుగు స్నేహితులందరితో కలిసి ఆటలు ఆడతారు. ఇందులో పెద్దలు కూడా ఆనందంగా పాల్గొంటారు. వారి చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తుకు చేసుకుంటారు. స్త్రీలు తమ భర్తల దీర్ఘాయువు, మంచి ఆరోగ్యాన్ని కోరుకుంటూ ఈ రోజున నిర్జల వ్రతాన్ని ఆచరిస్తారు. తద్వారా స్త్రీలు అఖండ సౌభాగ్యాన్ని పొందుతారని విశ్వాసం. హిందూ మత విశ్వాసాల ప్రకారం అట్లతద్ది పండుగను మొదటిసారి పార్వతీదేవి తన భర్త శంకరుడు కోసం చేసిందట. అప్పట్నుంచి ఈ వ్రతాన్ని ఆచరించే సాంప్రదాయం కొనసాగుతుంది. మరొక కథ ప్రకారం ఒకానొక సమయంలో బ్రహ్మదేవుడు స్త్రీలందరినీ తమ భర్తల కోసం అట్లతద్ది వ్రతం పాటించమని కోరాడని, ఆ తరువాత ఈ సాంప్రదాయం ప్రారంభమైందని పౌరాణిక కథ ప్రాచుర్యంలో ఉంది. పురాణాల ప్రకారం దేవతలు రాక్షసుల మధ్య భీకర యుద్ధం జరిగిన సమయంలో దేవతలు తమ శక్తినంతా ఉపయోగించినప్పటికీ ఓటమి పాలవుతారు. అప్పుడు బ్రహ్మదేవుడు ఆశ్వయుజ మాసం బహుళ తదియ రోజున భర్తల రక్షణ కోసం దేవతలకు అట్ల తద్దిగా భావించి ఉపవాసాన్ని పాటించాలని సూచిస్తాడు. ఇలా ఉపవాసం చేసిన తరువాత దేవతలు రాక్షసులను జయించగలిగారని నమ్ముతారు. అప్పట్నుంచి ఈ ఉపవాసం భర్తల రక్షణ కోసం స్త్రీలు చేసే సాంప్రదాయం కొనసాగుతుంది. మహాభారతంలో పాండవుల్ని రక్షించేందుకు ద్రౌపది కూడా ఈ వ్రతాన్ని పాటించిందని చెబుతారు. ఈ ఉపవాసం గురించి శ్రీకృష్ణుడు ద్రౌపదికి సలహా ఇచ్చాడు. అట్లతద్ది వ్రతకథను ఇప్పుడు తెలుసుకుందాం. ఒక కథ చాలా ప్రాచుర్యంలో ఉంది. పూర్వం ఒక రాజకుమార్తె, మంత్రి కుమార్తె, సేనాపతి కుమార్తె, పురోహితుని కుమార్తె నలుగురు ఎంతో స్నేహంగా ఉండేవారు. అట్ల తదియ రోజు పగలంతా ఉపవాసముండి రాత్రి చంద్రుడు వచ్చిన తర్వాత పూజ చేసుకునేందుకు సన్నాహాలు చేసుకుంటున్నారు. ఈలోగా రాజుగారి కుమార్తె ఆకలితో సొమ్మసిల్లి పడిపోయింది. చెల్లెలి అవస్థ చూసి తల్లడిల్లిపోయిన రాకుమారుడు అద్దంలో ఒక తెల్లటి వస్తువు చూపించి చంద్రోదయం అయింది, కొంచెం తినేశాక పూజ చేసుకో అని చెప్పాడు. అన్న మాటలు నమ్మిన ఆమె ఆహారాన్ని తినేసింది. కొద్ది కాలానికి నలుగురు స్నేహితులు పెళ్లిళ్ళు చేసుకున్నారు. అందరికీ వయసుకు తగిన భర్త లభించాడు. కానీ రాకుమార్తెకు మాత్రం ముసలి భర్త దొరికాడు. వ్రతం చేసినా తనకు మాత్రం ఎందుకిలా జరిగిందని ఆమె బాధపడగా అప్పుడు మిగిలిన వారంతా జరిగిన విషయాన్ని చెప్పారు. తప్పు తెలుసుకున్న రాజకుమార్తె ఆ మర్నాడే అట్ల తదియ నోము కావడంతో నియమంగా నోము నోచుకుంటుంది. ఆ అక్షింతలు భర్త మీద చల్లగానే ఆయనకు శాప విమోచనం జరిగినట్లు మారిపోతాడు. అందుకే కన్నెపిల్లలు ఈ వ్రతాన్ని ఆచరిస్తే ఉత్తముడైన భర్త లభిస్తాడని, వివాహితులు చేస్తే సౌభాగ్యంతో తులతూగుతారని పురాణాలు చెబుతున్నాయి. ఉదయాన్నే లేచి స్వచ్ఛమైన వాతావరణాన్ని ఆస్వాదించడమే ఈ పండుగ వెనుక ఉన్న ముఖ్య ఉద్దేశం.
వర్షాల సమయంలో విరివిగా లభించే ఉసిరి, గోంగూర తినడం ద్వారా కంటి సమస్యలు రాకుండా ఉంటాయి. చేతులకు పెట్టుకునే గోరింటాకు వల్ల శరీరంలో వేడి తగ్గుతుంది. రోజంతా ఆట పాటల వల్ల శరీరానికి వ్యాయామం, మనసుకు ఉల్లాసం లభిస్తాయి. పచ్చని చెట్ల నీడలో ఆడిపాడితే ఆరోగ్యకరమైన గాలిని శరీరానికి అందించినట్లు అవుతుంది. ఉపవాసం వల్ల జీర్ణక్రియ సక్రమంగా పనిచేస్తుంది. స్త్రీలకు మానసికంగా, శారీరకంగా ఉత్సాహాన్ని అందించడమే అట్ల తదియ వెనుక ఉన్న ముఖ్య ఉద్దేశం. ఎంతో పవిత్రమైన, విశేషమైన ఈ అట్ల తదియ రోజు ఈ కథను విన్నవారికి జన్మల పాపాలు తొలగి సకల సౌభాగ్యాలు, సంపదలు కలుగుతాయి. కాబట్టి ఈరోజు స్నానం చేసే నీటిలో ఉదయం సాయంత్రం చిటికెడు పసుపు వేసుకుని స్నానం చేయండి. ఆ గౌరీదేవి యొక్క పరిపూర్ణ అనుగ్రహాన్ని పొందండి. ఓం గౌరీదేవ్యై నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మహాలక్ష్మై నమః.